అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రెండు వేల ఇరవై రెండు మే నుంచి చెల్లించాల్సిన పెండింగ్ బకాయిలకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఉద్యోగులకి సంబంధించి ప్రభుత్వాలు మారిన ఉద్యోగుల బకాయిలు అయితే చెల్లింపులు జరగడం లేదు. అయితే ఈ కూటమి ప్రభుత్వమైన ఉద్యోగులకు పెండింగ్ బకాయిలు చెల్లిస్తారా? సో రెండు వేల ఇరవై రెండు నుంచి చెల్లించాల్సిన బకాయిలకి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ముందుగా ఈ బకాయిలన్నీ కూడా జమ అవ్వాలని భావిస్తున్న వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగులకు దీర్ఘకాలంగా ఉన్నటువంటి పాత బకాయిలను చెల్లించాలని చెప్పేసి ప్రైమరీ టీచర్స్ అసోసియేషన్ డిమాండ్ అయితే చేయడం జరిగింది. ఉద్యోగుల ఉపాధ్యాయులకు పెండింగ్లో ఉన్నటువంటి పాత బకాయిలను వెంటనే చెల్లించేలా Andhra Pradesh primary teachers association demand చేసింది. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలకు వస్తున్నప్పటికీ పాత బకాయిల చెల్లింపులు ఊసేలేదని అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఏజీఎస్ గణపతిరావు, కె ప్రకాశ్రావు సోమవారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. అయితే ఉద్యోగులకు సంబంధించి రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై రెండు మే నెల నుంచి ఇప్పటి వరకు పెట్టిన ఉపాధ్యాయుల సరెండర్ లీవ్లు, ఇతర బకాయిలు ఎవ్వరికీ చెల్లించడం లేదని వివరించారు. క్రిస్మస్ పండుగ సందర్భంగానైనా ప్రభుత్వం ఆ బకాయిలు చెల్లించేలా చర్యలు తీసుకోవాలని కోరారు. ఇక్కడ ప్రభుత్వాలు మారిన ఉద్యోగ ఉపాధ్యాయుల తలరాత మారడం లేదని ఉద్యోగులు వాపోతున్నారు. ఉద్యోగులకు దీర్ఘకాలంగా చాలా బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. సో మనకి ఖచ్చితంగా ఐఆర్ని అయితే ప్రకటించాల్సిన అవసరం అయితే ఉందండి. ఇప్పటి వరకు పిఆర్సీకి సంబంధించి ఎటువంటి అప్డేటు లేదు. పిఆర్సీ మనకు అమలు అవ్వాల్సి అయితే ఉంది. పదిహేడు నెలలు ఇప్పటికే ఆలస్యం అయితే అయ్యింది. ఖచ్చితంగా ఐఆర్ అయితే ముప్పై శాతం ప్రకటించాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా అప్డేట్స్. ఈ బకాయిలన్నీ కూడా చెల్లింపులు జరగాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. Thank you.